ఎన్నికల ముందు వరకు అధికార హోదాను అనుభవించి మరో ముప్పై ఏళ్లు తామే అధికారంలో ఉంటామని చంకలు గుద్దుకున్న జగన్ అండ్ టీం ఇప్పుడు అధికారం కోల్పోయేసరికి ఎక్కడా కనిపించడం లేదు. ఆఖరుకు కనీసం దేవుడికి దండం పెట్టుకునే కార్యక్రమానికైనా హాజరవ్వడానికి ఇష్టపడ్డం లేదట. ఉత్సాహం ఉరకలెత్తిన వైసీపీలో ఇలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడిందో ఎవరికీ బోధపడటం లేదట. రండి బాబు రండి, పరువు కాపాడుకుందామంటూ జిల్లా అధ్యక్షుడు బతిమిలాడుకున్నా పట్టుమని పాతిక మంది కూడా కనిపించలేదట. మరి ఈ పరిస్థితి ఎక్కడ ఏర్పడింది? అందుకు కారణాలేంటి? అసలు వైసీపీలో ఏం జరుగుతోంది?
అధికారంలో ఉంటే అందరూ ఈగల చుట్టూ మూగిపోతారు. అదే అధికారం దూరమైపోతే అంతా మొహం చాటేస్తారనే నానుడి గురించి ఇవాళ కొత్తగా చెప్పుకోవాల్సిందేమీ లేదు. అయితే జనసామాన్యం చెలుక్తిగా చెప్పుకునే అలాంటి దృష్టాంతమే అచ్చుగుద్దినట్లు సిక్కోలు జిల్లాలో కనువిందు చేస్తోంది. వైసీపీ మొన్న పిలుపునిచ్చిన వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రక్షాళన పూజలకు పట్టుమని పాతిక మంది కూడా ఏ నాయకుడి వెంట లేకపోవడంతో సిక్కోలు జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ తీవ్రమైన అసహనాన్ని వ్యక్తం చేశారట. అధినాయకుడి పిలుపునిచ్చాక రాకపోతే ఎలా అంటూ రుసరుసలాడారట కృష్ణదాసు. శ్రీకాకుళం నియోజకవర్గంలో వైసీపీ సీనియర్ నేత రాష్ట్ర మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు సంగతి సరే సరే, అతను గాయబ్. ఇక ఆయన సోదరుడు జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ నరసన్నపేటలో ప్రక్షాళన పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని శ్రీకాకుళంలో నిర్వహించడానికి వెళ్లారు. ఎందుకంటే తన తమ్ముడు ధర్మాన ప్రసాదరావు ఆరోగ్యం బాలేదని చెబుతున్నారు. ఇదే విషయాన్ని కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో కూడా కృష్ణదాసు చెప్పుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు శ్రీకాకుళం బాధ్యతలు కూడా ఆయనే నెత్తినేసుకోవాల్సి వచ్చింది. ధర్మాన ప్రసాదరావుకు ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు ప్రక్షాళన కార్యక్రమాన్ని నగరంలో ఒకరికి, రూరల్ గార మండలాల్లో మరో ఇద్దరికి అప్పగించి విజయవంతంగా చేయాలని ఆదేశించారు. అధికారం పోయినంత మాత్రాన సైలెంట్ గా ఉంటే ఎలా అన్న ఉద్దేశంతో కృష్ణదాసు ముఖ్య నేతలందరికీ బాధ్యతలైతే అప్పగించారు. కానీ వారి నుంచి రెస్పాన్సే సరిగ్గా రాలేదట. అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న కార్యక్రమానికి ఇలా చేస్తే ఎలా అంటూ కేడరే గుసగుసలాడుకుంటున్నారట. ఇక ఆమదాల వలసలో మాజీ స్పీకర్ తమ్మినేని, పలాసలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు వెంట కూడా కేడర్ పరచగానే హాజరయ్యారు. దీంతో ఆ విజువల్సే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అలాగే ఇచ్చాపురం నియోజకవర్గంలో నేను మీతో ఉంటానని గంభీరంగా ప్రకటించుకున్న పిరియా విజయ ఎన్నికల్లో ఓటమి తర్వాత భూతద్దం పెట్టి వెతికినా కనిపించడమే లేదట. ఇలా ఎన్నికల తర్వాత పార్టీ కార్యక్రమాల్లో పత్తా లేకుండా పోయిన నాయకుల లిస్టు చాలానే ఉందట. ఇక ఈ మధ్య సంచలన వార్తలకు కేంద్ర బిందువుగా మారిన దువ్వాడ శ్రీనివాస్ కథ మరోలా ఉంది. టెక్కలిలో ఆయన సొంతంటి పంచాయతీతోనే సతమతమైపోతున్నారు. దీంతో ఆయన ఎక్కడా పార్టీ కార్యక్రమాల్లో కనిపించలేదు. టెక్కలి ఇన్ఛార్జిగా ఉన్న పేరాడ తిలక్ తాను కూడా గాయబ్ లిస్టులో చేరిపోయారు. పాలకొండలో అయితే మాజీ ఎమ్మెల్యే విశ్వరాయి కళావతి ఎక్కడ ఉన్నారో చూద్దామంటే భూతద్దం పట్టుకున్నా కనిపించడం లేదట. రాజాం నియోజకవర్గంలో డాక్టర్ తేలే రాజేష్ యథావిధిగా తన డాక్టర్ ప్రాక్టీసులో తలమునకలై ఉన్నారట. అంత ఇంతో ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ వెంట మాత్రం దాదాపు పాతిక మంది రావడంతో హమ్మయ్య అంటూ లోలోపలి ఖుషిగా ఫీల్ అయ్యారట నాయకులు.
ఓ పక్క జనసేన, బీజేపీ తిరుపతి లడ్డు కల్తీ అయిపోయి అపవిత్రమైందంటూ ప్రతిరోజు ఏదో రకంగా మీడియాలో హడావిడి చేస్తున్నాయి. ఎప్పుడూ ప్రకటనల ద్వారా జనం నోళ్లలో ఆయా పార్టీల నాయకులు నానుతున్నారు. జనసేన ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతుంటే దాన్ని తిప్పికొట్టే నాయకుడే వైసీపీలో లేడాయే అని క్యాడర్ చిన్నబోతోందట. Jagan and co animal fat కలిపి అపచారానికి పాల్పడి ఉంటారనే ఫీలింగే వైసీపీ క్యాడర్లో ఎక్కువ మంది నమ్ముతున్నారట. అందుకోసమే ఉదయం పదిన్నర గంటలకు స్థానిక నారాయణ తిరుమలలో ప్రక్షాళన పూజలు నిర్వహించడానికి పిలుపునిస్తే పదకొండున్నర దాటినా పట్టుమని పాతిక మంది కూడా కనిపించలేదు అంటున్నారు. దీనికి తోడు ధర్మాన ప్రసాదరావు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడం, ఒకవేళ దాసుతో వెళితే ప్రసాదరావు ఏమంటారు అన్న సందిగ్ధంలో కూడా క్యాడర్లో ఉందట. అందుకే నారాయణ తిరుమలకు వైసీపీ క్యాడర్ డుమ్మా కొట్టారనే టాక్ వినిపిస్తోంది. ఎన్నికల ఫలితాల తర్వాత ధర్మాన ప్రసాదరావు పూర్తిగా తన బంగళకే పరిమితమైపోయారని ఇక్కడి జనమంతా బహిరంగంగా చెప్పుకునేదే. శ్రీకాకుళం నియోజకవర్గ బాధ్యతలు మరొకరికి అప్పగించకుండా తన సోదరుణ్ణి ముందు పెట్టి గేమ్ ఆడుతున్నారని, రెండు మూడేళ్ల పాటు ఈ విధంగా నడిపేసి ఆ తర్వాత మళ్లీ తానున్నానంటూ యాక్టివ్ అవుతారని ప్రసాదరావు లోగుట్టు గురించి తెలిసిన క్యాడర్ మొత్తం ఇప్పుడు బాహాటంగానే చెప్పుకుంటోంది. ఇక సమస్యను తనదైన పబ్లిసిటీ స్టంటుతో నిత్యం మీడియాలో కనిపించే ధర్మాన తనయుడు రామ్ మనోహర్ నాయుడు ఎన్నికల తర్వాత ఏమయ్యారని స్థానిక క్యాడర్ ప్రశ్నిస్తోంది. అసలింతకీ ధర్మాన పార్టీలో ఉన్నట్టా లేనట్టా అన్న సందేహం కూడా వ్యక్తమవుతోంది. ఒకవేళ ప్రసాదరావు జగన్ మీద అలిగి ఆయన వస్తేనే మళ్లీ యాక్టివేట్ అవుతానని ప్రెస్టీజ్ గనక వెళితే గనక అంత సీన్ జగన్ నుంచి మాత్రం ఉండదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అలిగిన వారిని బుజ్జగించడం జరగని పని అంటున్నారు. అలాగనే తనను వదులుకోవడానికి కూడా జగన్ సిద్ధంగా లేరనే విషయం కూడా ధర్మానకు తెలుసని చెవులు కొరుక్కుంటున్నారు క్యాడర్. ఆయన లేకపోతే పార్టీకి జరిగే నష్టం గురించి జగన్కు బాగానే తెలుసట. గడిచిన ఎన్నికల్లో నలభై శాతం ఓటు బ్యాంకు వైసీపీకి ఉన్నట్టు తేలడం వల్లే ధర్మాన ప్రసాదరావు పార్టీ మారేందుకు ఇష్టపడటం లేదట. ఓటర్ల సంఖ్య తగ్గి ఉంటే ఆయన ఖచ్చితంగా ఈ పాటికే పార్టీ వీడిపోయేవారంటూ ధర్మాన వ్యతిరేకులు వాట్సాప్లలో ఊపేస్తున్నారు. నారాయణ తిరుమలలో జరిగిన కార్యక్రమంలో ప్రస్తుతం పదవుల్లో ఉన్న వారితో పాటు రూరల్ గార మండలాలకు సంబంధించిన వారు మినహా నగరంలో ధర్మాన బంగ్లా చుట్టూ గబ్బిలల్లా వేలాడే వారెవరూ కనిపించనే లేదట. దీన్ని బట్టే సిక్కులు వైసీపీలో శిఖరాగ్ర నిర్ణయాలేవో జరుగుతున్నాయన్న టాక్ క్రమంగా బలపడుతోంది. ఏది ఏమైనప్పటికీ కూటమి దూకుడు ముందు వైసీపీ చతికిలబడిందనే టాక్ జిల్లాలో బలంగా వ్యాపిస్తోంది. ఇటీవల కూటమి అభ్యర్థులు డే అండ్ నైట్ సోషల్ మీడియాలో బయట డోర్ టు డోర్ వెళుతూ తిరుమల విషయం ప్రతి ఇంటికి ప్రచారం చేయడంతో దాన్ని వైసీపీ నేతలు ఎలా తిప్పికొట్టాలో తెలియని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారట. మొత్తం మీద ఈ లడ్డూ వివాదంలో మాత్రం సిక్కులు వైసీపీని కట్టడి చేయడంలో కూటమి నేతలంతా సఫలమయ్యారట. మరి ఇంతలా జరిగిన డ్యామేజీని వైసీపీ నేతలు ఎలా కవర్ చేసుకుంటారో వేచి చూడాల్సిందే.